హాయ్ అండి, welcome to Lekha's Recipes. ఈరోజు మనం బేసన్ పూరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఇవి క్రిస్పీగా కొంచెం సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. ఇవి స్నాక్స్ లాగా తినడానికి, తర్వాత ఏవైనా మనం టూర్లు వెళ్ళినప్పుడు కానీ ఏదైనా తీర్థయాత్రలకి అట్లా వెళ్తారు కదండి, అలాంటి వారికి ఇవి చాలా బాగా యూజ్ అవుతాయి. మూడు నాలుగు రోజుల వరకు కూడా ఇవి నిల్వ ఉంటాయి. పిల్లలకైతే చాలా బాగుంటాయండి, చాలా ఇష్టంగా తింటారు. ఎక్కువ నూనె లాంటివి కూడా పీల్చవన్నమాట. ఇప్పుడు వీటి కోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు శనగపిండిని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అదే కప్పుతోనే ఒక కప్పు గోధుమ పిండిని కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. వేసేసుకొని హాఫ్ టీ స్పూన్ కారం వేసుకోవాలి. తినే స్పైసెస్ని బట్టి ఉప్పు కారాలు అనేటివి వేసుకోవాలండి. కారం వేసుకున్న తర్వాత ముప్పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. వేసేసుకొని ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వామును వేసుకోవాలండి. వాము ఇలా కొంచెం తీసుకొని చేతిలో వేసేసి కొంచెం బాగా నలుపుకొని వేసుకోవాలి. అప్పుడైతే మనకి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇలా నలిపి వామును వేసుకున్న తర్వాత one and half teaspoon పచ్చిమిర్చి కారం వేసుకోవాలండి. ఇది ఓన్లీ పచ్చిమిర్చి గ్రైండ్ చేసి వేసుకున్నదే. వేసేసుకున్న తర్వాత హాఫ్ కప్పు కొత్తిమీర, ఒక పది పదిహేను ఆకులు సన్నగా తరిగేసి పుదీనా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి స్పూన్తో ఇలా బాగా ఉప్పు కారం అన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిలో ఒక టీ స్పూన్ నువ్వుల్ని వేసుకోవాలి. ఇవి పచ్చి నువ్వులే అండి, వేయించినవి అలా ఏం కాదు. అవి వేసేసుకొని మళ్ళీ స్పూన్తో ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు కరెక్ట్గా ఉప్పు సరిపోయిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోవాలండి. ఇప్పుడు నాకు కొంచెం ఉప్పు తక్కువగా అనిపిస్తుంది. నేను ఒక పావు టీ స్పూన్ కన్నా కొంచెం తక్కువ సాల్ట్ వేస్తున్నాను. మీరు తినేదాన్ని బట్టి సాల్ట్ అనేది వేసుకోవచ్చు. అలా వేసుకున్న తర్వాత ఇప్పుడు చేత్తో ఇలా బాగా పిండినంతా కూడా నలుపుకుంటూ ఈ పచ్చిమిర్చి పేస్ట్ ఆకులు అన్నీ బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వేడి నూనె వేసుకోవాలి. కొంచెం వేడి చేసుకోవాలండి ఆయిల్ని. వేడి చేసుకొని ఆ నూనెని అందులో వేసుకోవాలి. వేసేసుకొని ఆయిల్ కొంచెం కాలుతుంది కదండి, ఫస్ట్ స్పూన్తో ఒకసారి మొత్తం కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళా చేత్తో ఈ పిండి అంతా కూడా బాగా కలిసేలాగా ఇలా పిండినంతా కూడా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా పిండంతా కూడా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొన్ని వాటర్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. కొంచెం కొంచెం వేసి కలుపుకోవాలండి, ఒక్కసారి వేయొద్దు. వేస్తే ఏమవుతుందంటే పిండి అనేది మనం పూరీలాగా చేసుకోవడానికి సరిగా రాదనమాట.
మరీ పూర్తిగా చపాతీలాగా కాకుండా కొంచెం ఇంకొంచెం గట్టిగా పిండి అనేది మనం కలుపుకోవాలి. ఇలా మీరు చూసే విధంగా ఎంత బాగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకుంటే మనకి పూరి అనేది అంత బాగా వస్తుందన్నమాట. ఇప్పుడు ఇలా తడుపుకున్న పిండిని మూత పెట్టుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు పక్కకు పెట్టుకున్న తర్వాత మళ్ళీ పిండిని తీసి ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు చిన్న చిన్న ముద్దల్లాగా మనం పూరీలు చేసుకోవడానికి ఎంత సైజు అయితే అవసరమో అంత సైజు, అంటే ఒక ఉసిరికాయ సైజు అంతా బాల్స్ లాగా రెడీ చేసుకోవాలి. ఇలాగా అన్ని ఉండల్ని కూడా ఒక్కొక్కటిగా రెడీ చేసుకొని ఒక బౌల్లో వేసేసుకొని ఈ బాల్స్ అన్నిటిని కూడా పక్కకు పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒక చాపింగ్ బోర్డును కానీ లేకపోతే మీరు పూరీలు చేసుకోవడానికి పీట ఉంటుంది కదండి, అది కానీ ఏదైనా పర్వాలేదు, అలా తీసేసుకొని దీనికి పొడిపిండి ఏం అక్కర్లేదండి. ఇట్లా మామూలుగానే మనం అందులో ఆయిల్ వేసాం కదా, దీని మీద పొడిపిండి వేయకపోయినా పర్వాలేదండి, చాలా బాగా వస్తుంది. పొడిపిండి వేస్తే ఏంటంటే మనకు ఆయిల్లో పౌడర్ లాగా మాడిపోయినట్టుగా అయిపోతుంది అనమాట. ఇప్పుడు మీరు చూసే విధంగా బాగా పల్చగా ఇలా రెడీ చేసుకోవాలి. కొంచెం మందంగా చేసినా కూడా మనకి పూరి అనేది పొంగుతుందనమాట. ఇలా మీకు చూపించే విధంగా మనకి పాపడాలు అయితే ఎలాగా మనం తయారు చేసుకుంటామో అలాగా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఇలానే మనం అన్నిటినీ కూడా రెడీ చేసుకొని మనం ఫ్రై చేసుకోవడానికి వీలుగా ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇవన్నీ మనం బెలాయించుకునే ముందే ఆయిల్ని స్టవ్ మీద పెట్టుకోవాలండి. పెట్టుకొని ఆయిల్ వేడెక్కింది కదా, ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా తయారు చేసుకున్న పూరీలని వేసుకోవాలి. వేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా రెండు వైపులా మీరు చూసే విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ పూరీలు అనేటివి పొంగవండి, ఇలానే ఉంటాయన్నమాట, పాపడాల్లాగా ఉంటాయి. అలా అయితేనే మనకి ఈ పూరీలు క్రిస్పీగా టేస్టీగా ఉంటాయన్నమాట. చూసారా, చాలా ఈజీగా క్విక్గా అయిపోయింది కదా. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇంకొక పూరీని కూడా మనం అందులో వేసేసుకొని ఫ్రై చేసుకుందాం. చూసారా, చాలా ఈజీగా క్విక్గా రెడీ అయిపోయాయి కదండి బేసన్ పూరీలు. ఇవి మూడు నాలుగు రోజుల వరకు కూడా నిలువ ఉంటాయండి. మనం ఏదైనా టూర్కి వెళ్ళినప్పుడు ఇవి బెస్ట్ ఆప్షన్ లాగా మనం ఎంచుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి, పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. నచ్చేయండి క్రిస్పీగా టేస్టీగా ఉండే బేసన్ పూరి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇంకా ఎక్స్ట్రా క్రిస్పీగా కావాలి అని అనుకుంటే రెండు టేబుల్ స్పూన్ల బియ్యపిండిని వేసుకోవడం కూడా మనం వీటిని తయారు చేసుకోవచ్చు. నచ్చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Lekha's Recipes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.